బైబిల్కి ఎవిడెన్స్ ఉంది. బైబిలు మనం చదువుతూ ఉంటే మన కళ్ళ ముందు ఈ భూమి మీద ఎవిడెన్స్ కనపడుతూ ఉంది అని చెప్పడానికి Jacob Ladders International Faith Mission మీ ముందుకు వచ్చింది. మొట్టమొదటిగా మేము బైబిల్లో ఉన్నటువంటి నాలుగు నదులలో పిషోన్ రివర్ గురించి మేము మాట్లాడదలుచుకున్నాం. పిషోన్ రివర్ ఎక్కడుంది, ఏ విధంగా ఉంది, ఎక్కడి నుంచి ఎక్కడికి పారింది, ఏ విధమైనటువంటి మార్గంలో వెళ్ళింది, ఇది ఏ దేశాలను తాకింది? ఒకసారి మనం చూసినట్లయితే ఈ పిషోను నది ఏదేను వనము నుండి పారిన తర్వాత హవీలా దేశము చుట్టూ పారుతున్నది అని ఆదికాండము రెండవ అధ్యాయము పదకొండవ వచనం నుండి రాయబట్టాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది ఈ రోజున లేదు, కానీ హవీలా ఉంది అనటానికి చాలా సాదృశ్యాలు ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో ఈజిప్టునకు తూర్పు దిశగా హవీలా దేశం ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. ఇదే విధంగా ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయంలో కూడా మనం చూసినప్పుడు చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఇష్మాయేలీయులు ఈ హవీలా దేశం మీదుగా అష్షూరు వరకు వెళ్ళినట్టు మనం చూస్తూ ఉన్నాం.